హాయ్ ఫ్రెండ్స్, హైమావతి జీవనతో చెక్ తీసుకొని రాపో, దేవుడి దగ్గర పెట్టి తీసుకొని పోదు అని చెప్తుంది. జీవన తన రూమ్ వెళ్ళి చూసి చెక్ కనిపించడం లేదని హైమావతితో చెప్తుంది. ఎక్కడ పెట్టావు? అస్తమానం పెద్దమ్మ గ్రానీ అని వాళ్ళ రూమ్లోకి వెళ్తావు కదా, వాళ్ళ రూమ్లో ఉందేమో చూడండి అని చెప్తుంది హైమావతి. యామిని ఇందు వారి రూమ్లో చూసి లేదని చెప్తారు. మన ఇంట్లో వెతికారు, కుట్టి వాళ్ళ ఇంట్లో కూడా వెతుకుదాము అంటుంది హిందూ. వాళ్ళ ఇంట్లో ఎందుకుంటుంది అని చెప్తుంది హైమావతి. నేను కుట్టికి చెక్కు చూపించాను అని చెప్తుంది జీవన. ఎవరి బుద్ధి ఎలాంటిదో కుట్టి వాళ్ళ ఇంట్లో వెతకాల్సిందే అని యామిని ఇందు అంటారు. కుట్టి వాళ్ళ ఇంట్లో బట్టలన్నీ చెల్లా చెదరు చేసి వెతుకుతారు ఇందు వంశీ. పద్మమ్మ సింహాద్రి మా ఇంట్లో ఎందుకుంటుంది అని చెప్పినా వినిపించుకోరు. ఈరోజు మీరు అయిపోతారు అని అంటుంది ఇందు. బుక్కులో చెక్కు దొరికింది అని బయటకు తీసుకొని వస్తుంది ఇందు. బుక్కులో ఉన్న ఆ చెక్కును చూసి షాక్ అవుతుంది. అది చెక్కు కాదు కాగితమని చూసి హైమావతి వంశీని ఇందుని కోప్పడుతుంది, ఇలాగైనా వెతికేది అని. ఇంట్లో లేదు, ఇక్కడ లేదు, చెక్ ఏమైనట్టు అని అంటారు. అప్పుడే జ్యోతి వస్తుంది. మన ఇంట్లో ఉంది, జీవన సోఫా పక్కనే పడేసుకుంది అని చెప్తుంది. చెక్ కనిపించలేదు అని కుట్టినే తీసింది అని ఎలా అనుకున్నారు అని జ్యోతి కూడా వంశీ ఇందుని కోప్పడుతుంది. మీరే బట్టలన్నీ సర్దండి అని చెప్తుంది హైమావతి ఇందు వంశీతో. సింహాద్రి వద్దు అంటాడు. మా మీద నమ్మకం ఉంటే చాలు అంటాడు. ఇంత జరిగినాక ఇక్కడ ఉండొద్దు, వెళ్ళిపోదాం అంటుంది పద్మమ్మ. జ్యోతి సింహాద్రి పద్మమ్మకు నచ్చజెప్తుంది వెళ్ళొద్దు అని. నేనే చెక్ తీసుకొని వెళ్ళి కుట్టి నోట్బుక్లో పెట్టాను, ఇలా అయిందేంటి అని వంశీ ఇందు మాట్లాడుకుంటూ ఉంటారు. జ్యోతి అనుకుంటుంది, కుట్టి మీద నింద వేయాలనుకున్నారు, కానీ మీరు చేసిన పని నేను చూశాను. అప్పుడే గొడవ చేద్దాం అనుకున్నా, కానీ మరి మీరు వేరే ప్లాన్ వేస్తారు, కుట్టిని ఇరికిస్తారు అని అనుకుంటుంది. మేడ మీద వంశీ ఇందు మాట్లాడుకుంటూ ఉంటారు. జ్యోతిని చూసి షాక్ అవుతారు ఇందు వంశీ. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.